Sarpanch పదవి అనేది ముళ్ల కిరీటం పెట్టుకున్నట్లని జెడ్పీ చైర్పర్సన్ రోజా రాధాకృష్ణ శర్మ, ఉమ్మడి మెదక్ జిల్లా డీసీసీబీ చైర్మన్ చిట్టి దేవేందర్ రెడ్డి, ఎఫ్డీసీ మాజీ చైర్మన్ వంటరి ప్రతాప్ రెడ్డి పేర్కొన్నారు. అదృష్టం ఉంటే తప్ప ఊరికి సేవ చేసే అవకాశం దొరకదని తెలిపారు. ప్రత్యేక రాష్ట్రంలో పల్లెలు, తాండాలు గ్రామ పంచాయతీలుగా అభివృద్ధి జరిగాయన్నారు. బిల్లులు రాలేదని సర్పంచ్లు అసంతృప్తికి లోనవ్వొద్దని చెప్పారు. సిద్దిపేట జిల్లా కొండపాక మండల ప్రజాపరిషత్ కార్యాలయంలో ఎంపీపీ ర్యాగల సుగుణ దుర్గయ్య అధ్యక్షతన నిర్వహించిన సర్పంచుల సన్మానం కార్యక్రమానికి వారు ముఖ్య అతిథులుగా హాజరై మాట్లాడారు. గ్రామాలలో పనిచేసిన వాళ్లకి గౌరవం ఎప్పుడైనా దక్కుతుందని, 5 సంవత్సరాల పదవీ కాలంలో గ్రామాలలో జరిగిన అభివృద్ధి రేపటి తరాలకు జ్ఞాపకాలను మిగులుస్తుందన్నారు. ఈ సందర్భంగా పలువురు సర్పంచులు మాట్లాడారు. సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేయడం పట్ల సంతోషం వ్యక్తం చేశారు. ప్రజా సంక్షేమానికి ప్రభుత్వ ఆదేశాలను పాటిస్తూ పాలకవర్గం సహకారం, అధికారుల సహకారంతో గ్రామాలను అభివృద్ధి చేసుకున్నామని హర్షం వ్యక్తం చేశారు. సమయంతో పని లేకుండా గ్రామ ప్రజల అవసరాలను తెలుసుకుని పనులు కొనసాగించామని వివరించారు. పెండింగ్ బిల్లుల విషయమై మాజీ సీఎం, ఎమ్మెల్యే కేసీఆర్ దృష్టికి తీసుకువెళ్లి న్యాయం జరిగేలా చూస్తామని అతిథులు హామీ ఇచ్చారు. అనంతరం సర్పంచులను శాలువాలతో సత్కరించారు. కార్యక్రమంలో మండల ఎంపీటీసీల ఫోరం అధ్యక్షుడు చింతల సాయిబాబా గౌడ్, రైతు బంధు సమితి కోఆర్డినేటర్ ర్యాగల దుర్గయ్య, ఎంపీటీసీలు, పంచాయతీ కార్యదర్శులు పాల్గొన్నారు.
మీరు సర్పంచ్గా పదవి స్వీకారం చేసినాడు మీ గ్రామం ఏ పరిస్థితిలో ఉంది, ఈరోజు మీ పదవి అయిపోయేప్పటికీ మీ గ్రామం ఏ విధంగా ఉందనేది ఒక్కసారి అప్పటి ఫోటో ఇప్పటి ఫోటో రెండు మీ గ్రామ పంచాయతీ కార్యాలయంలో పెట్టాల్సిందిగా మీ అందరినీ కూడా కోరుకుంటున్నాను. మొన్న మా చిన్నకోడూరు మండలంలో అయినప్పుడు కూడా చెప్పాను, ఎందుకంటే మీరు చేసిన పనులకి నిదర్శనం అదే. ఒక చిన్న ఆల్బమ్ అయినా మీకు వీలైతే ఒక చిన్న ఆల్బమ్ తయారు చేసి మీరు చేసిన పనులని ఆ ఆల్బమ్ అనేది మన గ్రామ పంచాయతీలో ఉంటే కనుక ముందు ముందు మీరే సర్పంచ్లు కావచ్చు, ఇంకెవరైనా మీ గ్రామం నుంచే మీ గ్రామ పౌరుడే సర్పంచులు అయ్యే అవకాశం ఉంటుంది. గతంలో ఎలా ఉన్నా ఈ విధంగా మనం ఎంత అభివృద్ధి చేసుకున్నా తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత మహాత్మా గాంధీ గారు చెప్పారు, ప్రగతికి పల్లెలే పట్టుకొమ్మలు అని.
ప్రజలు ఇబ్బంది పడకూడదని మనకు ఇంత మంచి మన ప్రభుత్వం ఇంత మంచి బిల్డింగ్ అందించినారు. అలాగే మన సర్పంచులు కూడా ఎన్నో అభివృద్ధి గ్రామాల్లో పనులు చేసినారు, వాళ్ళకు కూడా ధన్యవాదములు. మరి అలాగే మా సర్పంచి ఎంపీటీసీలు కరోనా కాలంలో ఎన్నో కష్ట సుఖాల్లో, సుఖాల కంటే కష్టాలు ఎక్కువ ఎదుర్కొన్నాము. మరి నేను గ్రామాల్లోకి వచ్చినప్పుడు కూడా నన్ను బాగా నాకు సహకారం అందించినారు. మరి మీరు రాబోయే రోజుల్లో మరి ఇంకా ఎన్నో ఉన్నత పదవులు స్వీకరించాలని నేను కోరుకుంటున్నాను.